చిన్నపిల్లలు పన్నెండు సంవత్సరాల వరకు కూడా, ఆరు నెలల నుంచి లేదా సంవత్సరం నుంచి పన్నెండు సంవత్సరాల వరకు కూడా నిద్రలో ఏడ్చేటటువంటి పరిస్థితులు ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి. అది కేవలం భారతదేశంలో మాత్రమే కాదు, ప్రపంచంలో కూడా. ఈ మధ్య ఇండోనేషియాకి చెందినటువంటి ఒక ఆరు సంవత్సరాల పిల్ల నిద్రలో ఏడవడం, ఆమె కన్ఫ్యూజ్ అవుతూ నడవడం, గందరగోళానికి గురవడం, కళ్ళు మూసుకుంటూనే భయం చెందడం, ఇవన్నీ కూడా ఆ తండ్రి ఎంతో బాధ్యతగా, ఎంతో లౌక్యంగా, ఎంతో ఓపికతో తన కూతురిని తను చూసుకున్నటువంటి విధానం చూసి ఈరోజు పిల్లలు ఉన్నటువంటి మన అందరం కూడా భయపడే పరిస్థితి. చాలాసార్లు పిల్లలు ఉన్న వారికి అర్థమవుద్ది. నాకు కూడా పిల్లలు ఉన్నారు కాబట్టి నా బాబు విపరీతంగా భయపడతాడు, నిద్రలో ఏడుస్తూ ఉంటాడు. దాన్ని ఇప్పుడు డాక్టర్స్ ఏమంటున్నారంటే అది నైట్ టెర్రర్ అంట, లేదంటే స్లీప్ టెర్రర్ అంట. ఇది భయపడాల్సిన అవసరం లేదు, కానీ ఆందోళన చెందాల్సిన అవసరము లేదు, కానీ జాగ్రత్త పడాలి. పిల్లలు ఆ సమయంలో నిద్ర అంటే కళ్ళు తెరవకుండా భయపడినా ఏడ్చినా వాళ్ళకి అసౌకర్యంగా ఉన్నటువంటి దేన్ని కూడా అక్కడ ఉంచకూడదు. ఒకవేళ వాళ్ళు కదులుతున్నప్పుడు వాళ్ళకి ఏదైనా కాళ్ళకి తగిలితే తగలకుండా చూసుకోవాలి. వాళ్ళు ఒకవేళ నిద్రలో మంచం మీద లెగిచి నడిస్తే వాళ్ళకి అలాగే పట్టుకొని వాళ్ళని అలా నడవనివ్వాలి. లేదనుకుంటే పడుకొని ఏడిస్తే అలాగ జోపుచ్చాలి. వాళ్ళ మీద కోపం చెందడానికి లేదు, గట్టిగా అరవడానికి లేదు, తిట్టడానికి లేదు, వాళ్ళని నిద్ర లేపడానికి ప్రయత్నం చేయకూడదని డాక్టర్స్ చెబుతున్నారు. అయితే ఇదంతా కూడా డాక్టర్స్ పర్యవేక్షణలోనే ఏదైనా మనం చేసుకోవాలి. కానీ రాత్రి పది పదకొండప్పుడు ఇలాంటి ఏడుస్తున్నారు. మా బాబు అయితే చాలాసార్లు ఏడ్చాడు. ప్రతి మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి అలా ఏడుస్తున్నాడు. డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఇది స్లీప్ టెర్రర్, భయపడాల్సిన అవసరం లేదు అన్నాడు. నేనేం చేస్తాను, భయపడి వెంటనే పూజా గదిలోకి వెళ్ళి శివుడి దగ్గర ఉన్నటువంటి అమ్మవారి బొట్టు పెడతాను. నేను హిందువుని కాబట్టి మన సనాతన ధర్మంలో భాగంగా నేను అది ఆ పని చేస్తాను. మా బాబు అయితే ఆ బొట్టు పెట్టగానే ఐదు నిమిషాల తర్వాత కూల్ అయిపోతాడు, నిద్రలోకి జారుకుంటాడు. నేను అదే నమ్ముతాను. అయితే ఇందులో సైంటిఫిక్ రీజన్స్ కూడా మనం కనుక్కోవాలి, అదే డాక్టర్స్ చెప్తున్నారు. కాబట్టి మనం ఈ విషయంలో కంగారు పడాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్త పడాలి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే నాకు ఐదారు సార్లు ఇది ఎదురైంది. ఎందుకు ఏడుస్తాడో తెలియదు. నేను ఒకవేళ కడుపు నొప్పి ఏమో, ఇంకేదైనా కాలు నొప్పి ఏమో అను అని అనుకుంటాం నేను కానీ మా వైఫ్ కానీ. కానీ అదేమీ కాదు, వాడి కడుపు నొప్పి అయితే అక్కడ చేయి పెడతాడు కదా. ఈ విషయం ఇప్పటికైతే నాకు క్లారిటీ వచ్చింది. ఈ మధ్య ఇండోనేషియా నుంచి వచ్చినటువంటి ఆ వీడియో నాకు ఇప్పుడు దొరకడం లేదు. ఆ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి పిల్లలు ఉన్నటువంటి వారందరూ కూడా ఇలాంటి భయానికి గురి కాకుండా జాగ్రత్త వహించండి.